Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సి మరియు టెట్కి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి గైస్, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఏదైతే ఉందో మీకైతే అర్థం అవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక టెట్కి సంబంధించి కోర్ట్ కేస్ హియరింగ్ గురించి మనమైతే ముందుగా మాట్లాడుకుందాం. ఈ 23వ తారీఖున అంటే ఎల్లుండి అయితే ఉంది హియరింగ్ సంబంధించి. సో దాంట్లో ఏంటంటే కనుక అసలు టెట్ అనేది డిఎస్సి కంటే ముందు పెడతారా లేదా డిఎస్సి తర్వాత కండక్ట్ చేస్తారా? టెట్కి సంబంధించి ఎక్కువ సంఖ్యలో ఇప్పటివరకు వినతులు అయితే వెళ్ళినాయి విద్యాశాఖ మంత్రి గారికి అయినా. చాలా రోజుల నుంచి అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ రాకముందు చాలా రోజుల నుంచి కూడా ప్రయత్నం అయితే చేశారు. సో టెట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఇవ్వాలి అని చెప్పేసి. బట్ ప్రభుత్వం అయితే దానిపైన ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు. ఓన్లీ డిఎస్సి నోటిఫికేషన్ మాత్రమే రిలీజ్ అయితే చేశారు. అభ్యర్థులు ఏంటంటే మాకు 2024లో టెట్లో మాకు న్యాయం అయితే జరగలేదు, నార్మలైజేషన్ విధానం వల్ల ఫెయిల్యూర్ అనేది వచ్చింది కాబట్టి మేము ఫెయిల్ అయినాం, అంటే కట్ ఆఫ్ రీచ్ కాలేకపోయినాం. సో మాకు ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరారు. సో అలా అయితే ప్రభుత్వం అయితే చేయలేదు, ఓన్లీ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. లేదా టెట్ టీఆర్టీ తీసుకురమ్మని కూడా అభ్యర్థులు అయితే కోరారు. బట్ ప్రభుత్వం ఓన్లీ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చింది. సో దాని పట్ల కోర్ట్ హియరింగ్ అయితే ఉంది. మరి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ముందుగా ఎవరు కూడా ఏం చెప్పలేము, ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. అండ్ అదేవిధంగా డిఎస్సి గురించి మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు డిఎస్సిలో కూడా నార్మలైజేషన్ విధానం అయితే ఉంది. సో మనం మార్నింగ్ న్యూస్లో చూసాం, న్యూస్ పేపర్ ఆర్టికల్లో చూసాం, నార్మలైజేషన్ విధానం వల్ల ఎవరికి ఎలాంటి నష్టం లేదని మెన్షన్ చేశారు. బట్ 100% నష్టం అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని పేపర్స్కు టఫ్ ఈజీ కాకుండా నార్మల్గా వచ్చిన పేపర్స్ ఉంటాయి, మామూలుగా వచ్చిన పేపర్స్ వాటికైతే ఎలాంటి యాడ్ స్కోరింగ్ కానీ నెగిటివ్ స్కోరింగ్ కానీ అయితే ఉండదు. సో కొందరు దాన్ని టఫ్గా ఫీల్ అవుతారు, అప్పుడు నార్మలైజేషన్లో మార్క్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ కొన్నిసార్లు కాదు, అలా చాలా విధానాలు అయితే నార్మలైజేషన్ వల్ల అయితే నష్టాలు అయితే ఉంటాయి గైస్. మరి చూద్దాం, ఇంకా సమయం అయితే 15 రోజులు అవుతుంది. యా, ఇది దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.